అన్నా వరం దిగుతాంటే ఉందన్న బండి, వరమే దిగుతాంటే నిమ్మలంగా బాబు అటే పోతుందా దిగుతుందా? అబ్బో బండి అన్నా చూడండి ఎంత ఘోరంగా వెళ్తుందో. అరే రే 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 ఏ బాబు, అరే బాబు, అరే ఏ అన్నా బండి అయితే ఒక బయటికి ఎట్లా వెళ్తాను అనుకున్నా. అరే ఏ వరం ఉన్నది ఇటు, వరం దిగితే మనకి ఇబ్బంది అవుతుంది. నిమ్మలం కట్టే ఇరిగింది, కట్టే బయట తీసా చూడాలన్నా. మళ్ళా ముందర నుంచి పెడతానన్నా కట్టే అన్నా. అన్న పెట్టు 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 చాలు అన్నా. డ్రైవర్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా బండి ఎట్లా పోతుందో. అరే మోహన్ అన్న కొంచెం పెద్ద పెట్టనా కట్టే బయటికి ఇంకా కొంచెం ఎక్కువ అయిందన్న వెళ్ళదన్నా. లోపల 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 చాలు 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 చాలు.
ఏబే.
Hi friends, Mahindra four seven five బండి దిగబడి ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం రండి ఫ్రెండ్స్. అన్న చూడండి అన్న ఎంత లోతు దిగబడదు, కాలే లోపల పోతాను అన్న చూడండి అన్న. బండి అయితే ఎల్లుడు అయితే కష్టం అన్న. మొత్తం టైర్ అయితే లోపల మునిగిందన్న చూడండి అన్న. కింద అయితే బ్రేక్ అంతా మొత్తం బుందలు మునిగిందన్న చూడండి అన్న. ఒకసారి రండి అన్న ఇటు. ఇంకైతే కల్జోటర్ మొత్తం పోయిందన్న. బండి అయితే ఎల్లుడు కష్టమన్నా చూడండి అన్న, బండి అయితే ఎల్లుడు కష్టము. ఇగో ఇటు కట్టె పెట్టి తీస్తా అంటే ఇంకా కిందికే పోతాను కానీ ముందుకైతే వెళ్ళట్లే అన్న బండి. అన్న ఇటు ఒకసారి వెనక రండి అన్న, వెనక వెనక రండి అన్న. కల్జోటర్ ఎంత లోతు పోయింది చూడండి నువ్వు. బండి అయితే ఎల్లుడు కష్టం అన్న. ఇప్పుడు బండి అయితే ఇగో కట్ట తీసుకొస్తాను పోయినా మావాడు. బండి ఎట్లా వెళ్తాం ఒకసారి చూద్దామన్నా, ఒకసారి చూడండి అన్న. ఆ మట్టి ఎంత ఘోరంగా ఉందో బండి అయితే ఎల్లుడు. బాబా బాబా అన్న బండి అయితే వెళ్ళదన్న. ఇగో చేసి రావాల్సి వస్తుందేమో అన్న చూడండి అన్న మీరే. బా అన్న బండి వెళ్తుందా అన్న? ఇదే కష్టం అన్న. అన్నా కట్టేసిన ఇగో చూడండి అన్న, మొత్తం రుబ్బు రుబ్బు చేసి పడేసింది అన్న. కట్టే ఇరిగిందన్న చూడండి అన్న. బాబా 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 కట్టే ఇరిగిందన్న. ఇక అది కట్టే వేస్తే ఇక లోతే చేస్తుంది కానీ పైకి అయితే రావట్లేదన్న బండి అయితే. ఇప్పుడు బండి అయితే వెనక తీసినా పోతుంది అన్న, ముందుకు అయితే పోతుంది అన్న, మాత్రం బోల్తా పడుతుంది అన్న బండి అయితే. బాబా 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 కల్తీ అయితే మొత్తం పోయిందన్న. బండి అయితే వెళ్ళదన్న ఇక అయితే. అలా బండి అయితే స్టార్ట్ చేసిన వచ్చిందన్న. బాబా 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 రే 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 రే. అన్నా వరం దిగుతుంటే ఉందన్న బండి, వరమే దిగుతుంటే నిమ్మలంగా బాబు. నాకు డ్రైవర్ అన్న కట్ట తీసుకొస్తున్నా, tractor ఆఫీసు పెడతాడు అన్న, చూద్దామన్నా. అన్న అంతా పెడితే వెళ్ళదన్న బండి, కొంచెం పెట్టు అన్న. ఓ డ్రైవర్ అన్న tractor స్టార్ట్ చేస్తాను, బండి సీట్ ఎక్కిందన్న, చూద్దామన్నా. అన్న బండి వెళ్తుందా వెళ్ళదా ఒకసారి అన్న ముందు. ఓ అన్నా అన్నా నిమ్మలమన్నా కట్టే పోతుందా చూద్దాం. అబ్బా అదో బండి పోతుంది బండి అన్న చూడండి అయితే పోతుంది. అరే రే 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 ఏ బాబు, అరే బాబు, అరే ఏ అన్న బండి అయితే బయటికి వెళ్తాను నిమ్మలంగా. అరే ఏ వరం ఉన్నది చూడు, వరం తీస్తే మనకి ఇబ్బంది అవుతుంది. నిమ్మలం కట్టే ఇరిగింది, కట్టే బయట తీసా చూడాలన్నా. మళ్ళా ముందర నుంచి పెడతానన్నా కట్టే అన్నా. అన్న పెట్టు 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 చాలు అన్నా. డ్రైవర్ మళ్ళీ స్టార్ట్ చేసిన బండి ఎట్లా పోతుందో. అరే మోహన్ అన్న కొంచెం పెద్ద పెట్టనా కట్టే బయటికి, ఇంకా కొంచెం ఎక్కువైందన్న వెళ్ళదన్నా. లోపల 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 చాలు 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 చాలు
ఏబే.
బాబు బండి. బా మొత్తానికి అయితే బండి అయితే బయటికి వెళ్ళేది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బండి అయితే చూడడానికి ఇక బండి వెళ్ళదని అనుకున్నా కానీ బండి అయితే లేదన్నా.